Don Media కు స్వాగతం. ప్రభుత్వ ఆస్తిని పంచుకుందాం రండి పార్ట్ సెవెన్. అఖిల పక్షమా? అదెక్కడా? పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో కబ్జాకు గురైన ఆఫీసర్స్ క్లబ్ ప్రాంతంలోని స్థలాలోని ఆఫీసర్స్ క్లబ్ను బీవీఆర్ కళాకేంద్రం ఉన్న ప్రాంతాన్ని జిల్లా కోర్టు అవసరాల నిమిత్తం ఖాళీ చేయాలని అధికారులు ఆక్రమణదారులకు నోటీసులు జారీ చేయడంతో వారు హైకోర్టును, రాజకీయ నేతలను ఆశ్రయించినప్పటికీ వారికి అనుకూలంగా పని జరగకపోవడంతో ఈ నెల ముప్పై ఒకటి తేదీ నాటికి తప్పనిసరిగా ఖాళీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాంతో ఆక్రమణదారుడు అఖిలపక్షం పేరుతో ఆక్రమణ ప్రదేశంలో మంగళవారం సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశానికి ఎవరో ముగ్గురు రాజకీయ పార్టీల నాయకులతో సుమారు పదిహేను మంది వరకు మాత్రమే పాల్గొన్నారు. సుమారు రెండున్నర గంటల పాటు జరిగిన సమావేశంలో కార్యాచరణ ప్రణాళిక ప్రకటించకుండానే ముగించారు. అయితే అన్ని రాజకీయ పార్టీల నాయకులకు ప్రజాసంఘాలు, కళాకారులు తదితరులు సమాచారం ఇచ్చినా కోర్టు ధిక్కరణకు ఎవరూ ముందుకు రాకపోవడంతో అఖిల పక్షం పేరుతో ఏర్పాటు చేసిన సమావేశం పేలవంగా ముగిసింది. ఇక్కడ కొసమెరుపు ఏమిటంటే సమావేశంలో పాల్గొన్నది పదిహేను మంది లోపు ఉంటే ఆ సమావేశాన్ని కవర్ చేయడానికి వచ్చిన పాత్రికేయుల సంఖ్య సుమారు ఇరవై ఐదు మందికి పైగా దాటింది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.